పులివెందులలో శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్రెడ్డి పలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటి వద్ద నియోజకవర్గ అభివృద్ధిపైన, కార్యకర్తల సమస్యలపైన చర్చించారు. అనంతరం హాస్టల్ను సందర్శించి విద్యార్థులకు నాణ్యమైన గుడ్డు ఇవ్వని కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యా వ్యవస్థలో సమున్నత మార్పులు తీసుకొని రావాలని చెప్పి అనేక రకాలైన సంస్కరణలు చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఆ పేరుతో మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక రకాలైన మార్పులు తీసుకొని వచ్చి ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరికీ నాణ్యమైన భోజనం, ఇంటి వద్ద ఏ విధమైతే భోజనం చేసుకుంటామో ఆ విధంగా ఉండాలనే ఆకాంక్షతో అనేక రకాలైన చర్యలు చేపట్టడం జరిగింది. ఆ విధంగానే కొత్తగా ఒక విప్లవాత్మక మార్పు కూడా ఇటీవల లోకేష్ బాబు గారు ప్రకటించి ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించడం జరిగింది. పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకంలో ఇప్పుడు ఈ సరఫరా చేసే బియ్యం కాకుండా సన్న బియ్యాన్ని ఏదైతే ధనవంతులు వాళ్ళ ఇళ్లలో తింటారో ఆ బియ్యాన్ని ఈ పాఠశాల మధ్యాహ్న భోజనంలో పెట్టాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల కొన్ని పత్రికలలో మధ్యాహ్న భోజనం సరిగా లేదు అది ఇది అని చెప్పి రకరకాలుగా కొన్ని వ్యతిరేక వార్తలు రావడాన్ని వాస్తవమా కాదని పరిశీలించేదానికి జగన్మోహన్ రెడ్డి గారి మాజీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ బాలికల పాఠశాలను ఈరోజు సందర్శించడం జరిగింది. అందరినీ కూడా అందరినీ పిల్లలు చిన్నపిల్లలు అందరినీ కూడా అడిగినప్పుడు చాలా బాగా నాణ్యమైన భోజనం పెడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అంతేకాకుండా ఈ పాఠశాలలో పిల్లలకు ఆర్ఓ వాటర్ ప్లాంట్ లేనందున కొంత ఇబ్బంది ఉంది. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి త్వరలోనే మా బాలికల ఉన్నత పాఠశాలకు ఆర్ఓ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు మంచినీటిని, నాణ్యమైన త్రాగునీటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మా ఉపాధ్యాయులంతా చెప్పడం జరిగింది. అంతేకాకుండా కాంట్రాక్టర్లు సరఫరా చేసే కోడిగుడ్డులో నాణ్యత తక్కువ ఉన్న విషయాన్ని గ్రహించడం జరిగింది. యాభై గ్రాములు కోడిగుడ్డు బరువు ఉండాల్సి ఉండగా ఆవరేజ్గా నలభై గ్రాముల కంటే ఎక్కువ లేదు. ఇది అంటే ఎంత ఉండాలి, నాణ్యత విషయమై ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సరైన అవగాహన లేదో తీసుకోవడం జరుగు జరుగుతుంది. వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. యాభై గ్రాములకు తక్కువ లేకుండా కోడిగుడ్డు ఉంటేనే మీరు వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే, లేకపోతే వెనక్కి పంపించి యాభై గ్రాములు ఉంటేనే తీసుకోమని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా మొత్తం అందరినీ దాదాపు ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతున్నారు. అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకం చాలా బాగుందనే చెప్పడం జరుగుతుంది. ఇంకా మరింతగా నాణ్యతగా వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా సవరించి ఇంకా మంచి ఈ పిల్లలకు వారి ఉజ్వల భవిష్యత్తుకు ఉన్నత విద్యావకాశాలు మరింత మెరుగుపరిచేదానికి వారందరికీ కూడా మంచి జరిగే విధంగా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. తక్కువ గ్రాముల సరఫరా చేస్తున్న ఈ ఎగ్ కాంట్రాక్టర్ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని తగు విధంగా ఆయన పైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా చెప్తాను.